Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ధనుస్సు రాశి వారి యొక్క జీవితం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది, ఒళ్ళు గగుర్పాటు పెట్టించే కొన్ని అంశాలను ఈరోజు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వారి జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి అన్న పూర్తి వివరాలు ఈరోజు మనం వీడియోలో. అందుకంటే ముందు మీరు మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచి ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు. అదేవిధంగా ఇలా మనం వింటూ ఉంటాం. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం. కానీ ప్రపంచమంతా కూడా పరిచయం ఉన్న పేరు మాత్రం నూటికి నూరు శాతం ఆయన చెప్పినవి జరిగినట్లుగా అంతర్జాతీయంగా ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారు అలాగే ఖచ్చితంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మంగారు ఆంధ్రులు ఎంత జన్మించినా దీని కారణంగా ఆయన సరస్వతి నది తీర ప్రాంతంలో జన్మించారని ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. ఈ విధంగా ఈరోజు మనం ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి వారికి పరిగణించబడతారు. ఈ రాశి చక్రంలో తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే గనక ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలన్న భావన వీరిలో ఉంటుంది. ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల కూడా ఆసక్తి ఉంటుంది. కాబట్టి పరాయి స్త్రీల విషయంలో అతి జాగ్రత్త అనేది ధనుస్సు రాశి పురుషులకు జీవితంలో కనిపిస్తుంది. అలాగే స్త్రీలు కూడా ఇటువంటి వ్యవహారాల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అనేక రకాల పుకార్లు మీ మీద సృష్టించబడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఇరుగు పొరుగున ఉన్నవారు, ముఖ్యంగా మీకు అత్యంత సన్నిహితులుగా ఉన్నవారే మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. ఆ అవకాశాలైతే ఖచ్చితంగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ గురించి మీకు నచ్చని విషయాలు ఒకరి గురించి మరొకరి దగ్గర చెప్పడం లాంటి పనులు అస్సలు ఈ సమయంలో చేయకూడదు. ఎందుకంటే ఈ సంవత్సరంలో దీనివల్ల మీకు అనేక రకాల సమస్యలు సృష్టించబడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక వ్యాపార విషయంలో చూసుకున్నట్లయితే వ్యాపారం మధ్యస్థంగా సాగిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల విషయంలో దాపరికం అనేది అస్సలు పనికిరాదు. మీరు మీ యొక్క భాగస్వామి దగ్గర ఏదీ దాచకూడదు. అలాగే వారిని కూడా అదే విధంగా ఉండమని చెప్పండి. మీకు ఎంత నమ్మకస్తులైన వ్యక్తులైనప్పటికీ ఓ కంట వారిని గమనిస్తూ ఉండడం చాలా ఉత్తమం. ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. నమ్మకస్తులైన వారిని ఎంపిక చేసుకోవాలి. లేకపోతే ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. కానీ కుటుంబ సభ్యుల మద్దతు మాత్రం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. మీరు ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యులు మీ వ్యాపారంలో భాగస్వామ్యం కాబోతున్నారు. వారి యొక్క మద్దతుతో మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కాబోతున్నారు. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు కూడా మీరు ప్రారంభిస్తారు. విదేశీ వ్యాపార అవకాశాల కోసం కానీ, లేకపోతే ఎవరైనా పెద్ద వ్యాపారవేత్తలతో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేద్దామని ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తున్న వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి ఆ కోరిక నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా వ్యాపార రంగంలో వీరు అంచెలంచెలుగా ఎదగబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు జీవితంలో చూసుకున్నట్లయితే కనుక ప్రమోషన్ పొందుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారు మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదం అయితే కనిపిస్తుంది. మీరు చేసిన పనిలో ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరు మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారికి కాస్త దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం, అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి ఇంకో మంచి ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎన్నో రోజులుగా కలలు కంటున్నారో వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. అంటే మీరు ఎదురు చూసినట్లుగా చక్కటి ఫలితం మీకు దక్కుతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూసిన ఫలితం ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా ఆ ఫలితం మాత్రం శూన్యమైంది. ఎన్నో రోజులుగా అవకాశాలు రావాలని, విదేశాలకు వెళ్ళాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అది వ్యాపార అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం కావచ్చు. ఈ విధంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి మీకు ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వాటిని గనక మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు.
మీతో పాటు పనిచేసిన వ్యక్తులు కావచ్చు, చదువుకున్న వ్యక్తులు కావచ్చు, ఆశ్చర్యపోయే విధంగా మీరు ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతగా అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకొని వెళ్లే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత నుండి కనిపిస్తున్నాయి. కానీ శ్వాస సంబంధిత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టొచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మీకు ఖచ్చితంగా తీవ్రత అనేది పెరుగుతుంది. అది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. డబ్బు అధికంగా ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. ఇక ధనస్సు రాశి వారు ఎవరైతే ఉద్యోగాలలో ఉన్నారో వారి యొక్క జీవితంలో వారి యొక్క కళ అనేది ఈ సమయంలో నెరవేరబోతుంది. ఎన్నో రోజులుగా వీరు చేస్తున్న ప్రయత్నాలకు సత్ఫలితాలైతే దక్కబోతున్నాయి. అలాగే రాజకీయంపై ఆసక్తి ఉన్నవారికి రాజకీయ నాయకులు ఈ సంవత్సరంలో ఎక్కువగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు కూడా ఆర్థిక పెరుగుదల పెరుగుతుంది. ప్రమోషన్లు ఉంటాయి. కానీ తోటి ఉద్యోగస్తులు మీకు విరోధులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి కాస్త కనిపెట్టుకుంటూ ఉండండి. శ్వాస సంబంధిత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. ఇక విద్యార్థులు ఆసక్తిగా చదువుకుంటే మాత్రం అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా కొన్ని అంశాల్లో ఊహించని విధంగా కనిపిస్తున్నాయి. కొన్ని అంశాల్లో ప్రతికూల అంశాలు కనిపిస్తున్నాయి. అయితే ధనుసు రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీసాను పాటించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించుకోవాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే దుర్గా చాలీసా పఠించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయండి, అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉన్నాయి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. శుభమస్తు.